Samantha ప్రస్తుతం షూటింగ్స్ అంటూ ఏమీ బిజీగా ఉండటం లేదు. తన ప్రైమ్ టైంలోనే మయోసైటిస్ సోకటంతో samantha రేస్లో వెనక్కి పడిపోయింది. ఇచ్చిన కమిట్మెంట్లను పూర్తి చేసేందుకే samanthaకు తల ప్రాణం తోకకొచ్చింది. ఎలాగోలా కష్టపడి తన కమిట్మెంట్లను పూర్తి చేసింది. ఓ కొత్త ప్రాజెక్ట్ కూడా ప్రకటించింది. కానీ ఇంతవరకు దాన్ని ఊసే లేకుండా పోయింది. అసలు ఈ మయోసైటిస్ రాకపోయి ఉంటే ఈపాటికే బాలీవుడ్లో అరడజన్ ప్రాజెక్టులతో సందడి చేసి ఉండేదేమో. ఫ్యామిలీ మెన్ టూ తర్వాత samantha క్రేజ్ బాలీవుడ్లో బాగా పెరిగింది. పుష్ప ఐటమ్ సాంగ్ తర్వాత నేషనల్ వైడ్గా samantha క్రేజ్ పెరిగింది. కానీ తనకున్నటువంటి ఆరోగ్య సమస్యతోటి కొత్త చిత్రాలను ఒప్పుకునే స్థితిలో samantha లేకుండా పోయింది. ఇప్పటికీ samantha మునుపటిలా చేతి నిండా ప్రాజెక్టులతో సందడి చేయటం లేదు. అసలు ఈ సినిమాలనే పూర్తిగా పక్కన పెట్టినట్లుగా అనిపిస్తోంది. ఇప్పుడు samantha చేతిలో ఒక్క ప్రాజెక్టు మాత్రమే ఉన్నట్లుగా కనిపిస్తోంది. samantha ప్రస్తుతం మనశ్శాంతి, ఆరోగ్యం వంటి వాటిపై దృష్టి పెట్టినట్లుగా అనిపిస్తోంది. ఈ సోషల్ మీడియా యుగంలో ఫోన్ లేకుండా, ఇన్స్టాలు వాడకుండా, ట్విట్టర్లో ట్వీట్లు చేయకుండా, కమ్యూనికేషన్ సిస్టమ్ను వాడకుండా ఉండటం అనేది దాదాపు అసాధ్యమే. కానీ samantha ఓ మూడు రోజులు వీటన్నింటికీ దూరంగా ఉండే ప్రయత్నం చేసిందట. ఓ మూడు రోజులు ఫోన్ లేకుండా, కమ్యూనికేషన్ అనేది లేకుండా బతికేసిందట. అలా బతకడం చాలా కష్టమని, మనతో మనం ఒంటరిగా ఉండటం చాలా కష్టమని, అయినా కూడా ఎంతో గొప్పగా అనిపించిందని samantha చెప్పుకొచ్చింది. ఇది తాను అందరికీ రికమెండ్ చేస్తానని, ఇలా ఓ మూడు రోజులు సైలెన్స్ మెయింటైన్ చేయాలని ఎంతో అద్భుతంగా అనిపిస్తుందని samantha సలహా ఇచ్చింది. మరి samantha సూచనను ఎవరైనా పాటిస్తారా లేదా అన్నది చూడాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఫోన్ లేకుండా నిమిషం కూడా గడవటం కష్టం.